హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేస్తుంది ప్రత్యేకమైన వంటకం జొన్నలతో పేలాల పిండి. ఇది నైవేద్యం మాత్రం ఇప్పుడు చేస్తుంది కాదు, పూర్వం నుండి మన పెద్దవాళ్ళు చేసేది, చెప్తూ ఉండేది. తొలి ఏకాదశి నాడు శ్రీహరికి అర్పించే పవిత్ర నైవేద్యంగా తరతరాలుగా మన అమ్మమ్మలు చేసేవారు. తొలి ఏకాదశి అంటే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. దీనిని శయన ఏకాదశి, తొలి ఏకాదశి అని కూడా అంటారు, లేదా పద్మ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళతారు. ఈ రోజు నుంచే చతుర్మాస వ్రతాలు మొదలవుతాయి. ఆ రోజు ఉపవాసం, జపం, విష్ణు ధ్యానం చేస్తే పాపాలు పోతాయని, మోక్షం కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. మహావిష్ణువు శయనానికి వెళ్తున్న రోజు కావటం వల్ల భక్తులు నిద్ర లేకుండా జాగారాలు చేస్తూ భజన చేస్తారు. ఏకాదశి రోజున అన్నం తినకూడదని చెప్తుంటారు. దీని వెనుక కారణం వేసవికాలం నుంచి జూలై ఆగస్టులో వర్షాల వల్ల వాతావరణం మారుతూ ఉంటుంది. శరీరం డీటాక్స్ కావాలి. అప్పుడు జీర్ణానికి సులభమైన తక్కువ కార్బో ఉండే జొన్నలు తినాలి. జొన్నల్లో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా, గ్లూటెన్ అనేది లేనిది. ఉపవాసం భోజనానికి ఉత్తమం. పేలాల్లాంటి జొన్నలు మరిగించి తినటం వల్ల శరీరానికి తేలికగా శక్తినివ్వటంతో పాటు పుణ్యప్రదంగా మారుతుంది. శ్రీహరికి పూజ చేసే రోజున శుద్ధి ముఖ్యమైనది కాబట్టి ఇలా చేస్తారు. దీన్ని తినటం వల్ల పాపాలు పోతాయి, శరీరం మనసు రెండు శుద్ధంగా మారుతాయి అని చెప్తారు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఈ పేలాల పిండి తయారు చేయటానికి ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నీళ్లు పోసి మరిగించండి. ఇవి బాగా కాగాక ఒక కప్పు జొన్నలను వేసి ఒక పొంగు రాగానే గ్యాస్ ఆఫ్ చేసి వడకట్టుకుని ఒక క్లాత్ మీద పోసి ఆరపెట్టుకోవాలి. ఒక గంట కానీ రెండు గంటలు కానీ ఆరితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తయారు చేసుకోవటానికి స్టవ్ మీద మందంగా ఉన్న ఒక కళాయి పెట్టుకుని అది హీట్ అయ్యాక జొన్నలు వేసుకుని పాప అయ్యేటప్పుడు మూత పెట్టుకోవాలి. అన్నీ అవ్వాలి అనేది లేదండి. కొన్ని వీక్గా ఉన్న జొన్నలు పాప్ అవ్వవు, అయినా ఏం కాదు, మిక్సీ పడిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని యాలకులు ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లము, హాఫ్ కప్పు పుట్నాలు, వేయించిన జొన్న పేలాలు వేసుకుని మిక్సీ పట్టుకోవటమే. మీరు కూడా ఈ ఏకాదశి రోజున జొన్నపిండి చేసి శ్రీహరికి నైవేద్యంగా పెట్టండి. మీ ఇంటికి శుభం, సంతోషం తెచ్చిపెడుతుంది. ఇలాంటి మరిన్ని సంప్రదాయ వంటలు తెలుసుకోవాలి అంటే చైతూస్ కిచెన్ వరల్డ్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.